చేయనప్పుడు ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు ధ్యానం చేసినప్పుడు గమనించే ఉంటాం. బుద్ధితో ప్రయాణం చేయటం అంటే ప్రతి నిమిషము మనము ఎరుకతో పని చేయటం, ఎరుకతో మాట్లాడటం, గమనించుకుంటూ ఉండడం. ఇదే ధ్యానం అంటే, ఇంకేదో కాదు. మనం రోజు మన వయసు ఎంత ఉందో అంత నిమిషాలు, అన్ని నిమిషాలు ధ్యానం చేయాలి. 20 వయసు అనుకోండి, 20 సంవత్సరాల వయసు అయితే 20 నిమిషాలు, 30 సంవత్సరాల వయసు అయితే 30 నిమిషాలు మనం ధ్యానం చేయాలి. అంటే ఏం లేదు, శ్వాసను గమనిస్తూ ప్రశాంతంగా ఆలోచన రహిత స్థితిలో కూర్చొని ధ్యానం చేసినప్పుడు, అంటే మన శ్వాసను మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఆలోచన రహిత స్థితిలో ఉంటాం కాబట్టి అప్పుడు తీసుకునే వాయువు అంటే శ్వాస, గాలి, ఆక్సిజన్ ఏదైనా అనండి, అది మనకు పొల్యూషన్ లేకుండా వెళ్తుంది లోపలికి. వెళ్ళినప్పుడు అది మనకి మన శరీరంలో ఉన్న 72,000 నాడులను శుద్ధి చేస్తుంది. ఆ శుద్ధి చేయటం వల్ల మనలో ఉన్న ఇల్నెస్ కానీ, జబ్బులు కానీ, ఏదైనా అంటే ప్రాబ్లమ్స్ లోపల ఉంటే, అంటే ఆ సిచ్యుయేషన్ ని మనము దాటుతాం, గెయిన్ చేస్తాం అన్నమాట. దాని నుంచి ముందుకెళ్తాం. అందువల్ల మనం ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే ఆరోగ్యం బాగవుతుంది అంటారు. ఎందుకంటే ఇదే కారణం. ప్యూర్ ఆక్సిజన్ లోపల తీసుకుంటాం శ్వాస ద్వారా, దానివల్ల మనకు శుద్ధి చేయబడుతుంది. ఆక్సిజన్ అంటే ఎంత ప్యూర్ గా తీసుకుంటే అంత బాగుంటుందని మనకు చెప్తూ ఉంటారు కదా, హాస్పిటల్స్ లో కూడా చెప్తారు, ఆక్సిజన్ పెడతారు. అది మనం బాగున్నప్పుడే, మన చేతిలో మన జీవితం ఉన్నప్పుడే మనం ప్యూర్ ఆక్సిజన్ ని తీసుకుంటే మనము ఆరోగ్యంగా ప్రశాంతంగా జీవించగలుగుతాం. నిత్య జీవితంలో మనకు ధ్యానం అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. ప్రతి ఒక్కరూ ధ్యానం చేస్తూ మనం జీవిస్తే, ఎరుకతో గమనిస్తూ జీవిస్తే మనకు ఎంతో ఉపయోగం. అసలు ధ్యానం చేస్తున్నామా చేయటం లేదా అని కూడా డౌట్ వస్తుంది. మనం ఏం చేయక్కర్లే, ఆ చిత్తవృత్తి నిరోధంలో ఉన్నప్పుడు మనం చేస్తే ధ్యానం, మనం అలా కూర్చొని ప్రశాంతంగా గమనిస్తూ ఉంటే లోపల లోపలికి ప్రయాణం చేసి అక్కడ ఉన్న మన నాడీ మండలంలో ఉన్న బ్లాక్స్ అన్ని విడిపోయి మనము ఆరోగ్యవంతులు అవుతాం అన్నమాట. అందుకోసం ధ్యానం చేయాలి అని చెప్తారు.